నాకైతే మస్తు నచ్చింది అన్న. ఎందుకంటే ఫస్ట్లో ఫస్ట్ గ్లిమ్స్ రిలీజ్ చేసినప్పుడే ఎన్టీఆర్ అన్న వాయిస్ రిలీజ్ అయింది.
ఉమ్.
ఎన్టీఆర్ అన్న వాయిస్ ఓవర్ ఇచ్చిందంటేనే ఆ సినిమాలో స్టఫ్ ఎంత ఉందో మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈ డేట్ ప్రోమో అనేది ఏదైతే మొన్న ఒక వన్ మినిట్ది వదిలిండో నాకైతే చాలా మంచిగా అనిపించింది అన్న.
ఉమ్.
కొండన్న ఖచ్చితంగా కంబ్యాక్ చేయాలని కోరుకుంటాం.
అంటే వ్యూస్ వన్ వన్ డేలో ఇప్పటికి ట్వంటీ ల్యాక్సే వచ్చినాయి అంటే దాని మీద అంతా
వ్యూస్తో పని లేదన్న, వ్యూస్తో పని లేదన్న. సినిమా చిన్నదైనా పెద్దదైనా సినిమాలో స్టఫ్ ఉంటే ఖచ్చితంగా ఆ సినిమా ఇండస్ట్రీ కన్ఫర్మ్ అన్న, వెయ్యి కోట్లు కన్ఫర్మ్ కొడుతుంది.
ఉమ్. ఇప్పుడు ఆ చిన్న డేట్ ప్రోమోలో గన్ షాట్ అనేది అంటే ఇప్పుడు వరకు విజయ్ దేవరకొండ ఎప్పుడు కూడా అంత మాస్ యాక్షన్ ఫిల్మ్ అనేది చేయలేదు.
అవును అవునన్నా,
మరి ఇది ఎలా ఉంటది? ఇది జైలు, ఈ క్రైమ్ గురించి సంబంధించిన కథలాగా మనకు అనిపిస్తుంది.
అవును.
మీకేమనిపిస్తుంది ఆ సినిమా మీద?
నాకైతే ఫస్ట్ థింగ్ అన్న, విజయ్ అన్నని కొత్త యాంగిల్లో చూడడం చాలా మంచిది.
ఉమ్.
ఇది తన ఇనిషియేటివ్ తీసుకోవడం.
ఉమ్.
ఎందుకంటే ఎప్పుడు ఒకటే స్లాంగ్, బట్టలు చించుకోడు, ఎవరిని కావాల్సిన వానికి ముద్దు పెట్టడు, ఇవన్నీ కాదు కాబట్టి ఇది కొత్త ఇనిషియేటివ్ తీసుకొని ఆ షార్ట్ గన్ షాట్ ఏదైతే ఉందో అదైతే బుర్రపాడన్న అసలు.
ఉమ్. ఇప్పుడు తనకి తన లైఫ్ లో ఇప్పుడు వరకు వచ్చిన సినిమాల్లో ఒకటి రెండు మాత్రమే హిట్లు పడ్డాయి. అర్జున్ రెడ్డి తర్వాత ఇంకొకటి రెండు సినిమాలు, గీతా గోవిందం.
అవునన్న, గీతా గోవిందం.
ఆ తర్వాత నుంచి వరుసెట్టి ఫ్లాప్లే వస్తున్నాయి.
అవునన్న,
మరి ఈ సినిమాతో కంబ్యాక్ హీరోగా మళ్ళీ ఒక మంచి పేరు తెచ్చుకోగలడా?
ఖచ్చితంగా అన్న. రెండు సినిమాలకే మన విజయ్ దేవరకొండ అన్నది పేరు మారుమోగిపోతుంది ఏడికి పోయినా. అట్లాంటిది ఈ సినిమా ఒకవేళ పొరపాటున హిట్ అయిందంటే మాత్రం భారీగా ఉంటుంది అన్న.
ఉమ్. మరి ఈ సినిమా జూలై థర్టీ ఫస్ట్ వస్తుంది కదా, మరి అప్పుడు పరిస్థితులు బట్టి సినిమా ఎలా ఉండబోతుంది, మీరేమనుకుంటున్నారు?
అవునన్న. హరిహర వీరమల్లు కూడా ఈ మంత్లో ట్వంటీ ఫోర్త్కి రిలీజ్ కదన్న. కొంచెం ఆ గ్యాప్ గ్యాప్ అనేది అయితే ఉంది, కానీ స్టఫ్ ఉంటే మాత్రం అన్న ఏ సినిమా అయినా హిట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
కొండన్న మాత్రం ఖచ్చితంగా కంబ్యాక్ చేయాలని కోరుకుందాం అన్న.
మరి ఈ రెండింటికి ఒకవేళ పోటీ పడుతుంది అంటారా సినిమా? ఒకవేళ హరిహర వీరమల్లు ఒక వన్ వీక్ ముందు రిలీజ్ అవుతుంది.
అంటే డిఫరెంట్ జానర్ అన్న ఫస్ట్ థింగ్. ఎందుకంటే ఇప్పుడు టీఎఫ్ఐ ఫ్యాన్స్ కూడా ఎట్లున్నారు అనే అంటే జానర్స్ని చూసుకునేసి ఆ జానర్ ఎట్లుంటుంది, ఈ ఫిలిం ఎట్లుంటుంది అని కంపేర్ చేసుకొని పోతారు. కాబట్టి రెండు డిఫరెంట్ జానర్స్, రెండు క్లిక్ అయినా అనుకో రెండు భారీగా ఉంటాయి. మనకి పవన్ కళ్యాణ్ అన్న కూడా ఏం తెలిసిందే కదా, నైజాంలో మన సైడ్ ఇది పాన్ ఇండియా మూవీ కాబట్టి ఇది కూడా భారీగా ఉంటుంది అన్న.
ఉమ్. విజయ్ దేవరకొండ మరి ఈ సినిమాతో హిట్ కొడితే పరిస్థితి ఎలా ఉంటుంది? నెక్స్ట్ మూవీ ఎలా ఉంటుంది అంటారు?
ఫ్లాపులు కొట్టినప్పుడే నా సినిమా వెయ్యి కోట్లు అవి అని యాడ్ లాంచ్లో చెప్పేది. ఒకవేళ ఇది గిట సినిమా హిట్ కొట్టిందంటే నాకు తెలిసి ఐదు వందల ఐదు వేల కోట్లు అంటాడేమో, చూద్దాం అన్న. అయినా కూడా అంటే ఆ విజయ్ దేవరకొండ అన్నకు కాన్ఫిడెన్స్ ఉంది, కరెక్ట్ స్క్రిప్ట్ పడట్లా. ఒకవేళ పడిందంటే మాత్రం ఏడికైనా ఆ సినిమాని భుజాల మీద మోస్తాడు.
అంటే చాలా మంది కూడా ఇండస్ట్రీలో చెప్పేది ఏంటంటే కొంత ఈగోయిజం, కొంచెం యాటిట్యూడ్ చూపించడం వల్ల కొంత ఫాల్ డౌన్ వస్తుందని చెప్పి మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. మరి మీరేమంటారు, అది నిజమా కదా?
ఒక యాక్ట్ ఒక యాక్టర్కి ఈగో, ఇంకో యాటిట్యూడ్ అవన్నీ ఉంటేనే ఒక యాక్టర్ అన్న. యాక్చువల్గా అంటే ఎంతమందికి లేదు ఇండస్ట్రీలో, అందరికీ ఉంటుంది.
ఉమ్. అంటే కొత్తగా వచ్చిన
కానీ అది ఎక్స్ప్రెస్ అది ఎక్స్ప్రెస్ చేసి బయటపడతాడు. అంటే తన మీద తన మీద తనకుండే కాన్ఫిడెన్స్ ఇది. కానీ ఏం లేదన్న, స్క్రిప్ట్ సరిగా స్క్రిప్ట్ గిట్ట కరెక్ట్గా సెలెక్షన్ చేసుకొని సినిమా పడిందంటే మాత్రం ఈ ఫిలిము నెక్స్ట్ విజయ్ దేవరకొండ అన్నకు నెక్స్ట్ ఫిలిం కూడా ఒకటి మైథలాజికల్ ఫిలిం ఒకటి ఉంది. ఈ రెండు మూడు ఫిలిమ్స్ లైనప్ గట్టిగా ఉంది, ఇచ్చి పడేస్తాడు
ఒక్క మాటలో kingdom movie release అవబోతుంది, నువ్వేం చెప్తావు?
అన్న. ఒకటన్నా, ఒక మాటలో చెప్పాలంటే మాత్రం kingdom movie గురించి ఖచ్చితంగా విజయ్ దేవరకొండని మాత్రం కొత్తగా చూడబోతాం అన్న.
రైట్.